గత సంవత్సర కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో కులం పేరుతో చిమ్ముతున్న విద్వేషాలు బే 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 ఏకంగా ఊర్లకు ఊర్లు ఎలేయడం దగ్గర నుంచి మొదలెడితే, కులం పేరుతో కొట్టడం దగ్గర నుంచి మొదలెడితే ఏ స్థాయి వరకు అంటే స్వయాన ఒక ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే, బీజేపీకి సంబంధించిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి పాల్గొన్న ఒక కార్యక్రమంలోనే దళితుడు అనే ఒకే ఒక కారణం చేత ఒక సర్పంచును కాళ్ళ దగ్గర నిలబెట్టుకున్న అమానవీయమైన, అనాగరికమైన, దుర్మార్గమైన, నీచమైన, చండాలమైన సంఘటన జరిగింది తాజాగా. ఎంత దారుణమయ్యా! ఫస్ట్ ఆ ఎమ్మెల్యే గారేమో సర్పంచ్ రండి, ఇక్కడికి రండి, స్టేజ్ మీదకు అన్నారు, వెహికల్ మీదకి రండి, సర్పంచ్ రావాలి కదా అని. ఆయన ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంటే పక్కనే ఒక అక్క రా రా ఇటుకు రా, ఈ నిలబడిదిరా అని ఎటకారం, ఎవరో మరి ఆ అక్క ఎటకారం చేస్తుంది. పక్కన ఎమ్మెల్యే అన్నారు, ఎందుకు క్రిస్టియనా అని. కాదు ఎస్సీ సర్పంచ్, ఎస్సీ సర్పంచ్ అంటుంది. అన్నీ నీట్గా వినిపిస్తున్నాయి ఎస్సీ సర్పంచ్ అని. అట్లనా, రా ఇటుకు వచ్చి నిలబడు అని ఫస్ట్ స్టేజ్ మీదకి రమ్మన్న వ్యక్తులు ఆ వెహికల్ మీదకు ఇటుకొచ్చి నిలబడని చెప్పి కాళ్ళ దగ్గరే నిలబెట్టుకున్నారు. ఆ దళితులు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు కనీసం ఆత్మగౌరవం అనేది ఉంటే ఇటువంటి ఎమ్మెల్యేలు ఇంటిని ముట్టడించాలి, ఇటువంటి ఎమ్మెల్యేలు నిరసన వ్యక్తం చేయండి, వెళ్ళి సస్పెండ్ చేయాలి, ఆయన బర్తరఫ్ చేయండి అని చెప్పి అడగాలి. ఇంత అనాగరికం ఏంటండి ఇంకా కులం పేరుతో సర్పంచ్ ఇటుకు నేను నిలబడి అని చెప్పి కాళ్ళ దగ్గరే చూపించారు. ఎస్సీ ఎమ్మెల్యే అంటుంది ఆమె. వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టారు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎవరి మీద పెడతారు ఉరుక్కుంటూ. ఫస్ట్ ఆత్మగౌరవంతో బతకండి రా బాబు మీరు, రాజకీయాల తర్వాత ఎవడన్నా చావనే కానీ ఈ దళితులు ఫస్ట్ ఆత్మగౌరవంతో బ్రతకండి రా బాబు మీరు. నిజంగా ఇంత కనీసం రాజకీయాల ముందు ఆత్మగౌరవాన్ని కానీ చంపుకుంటారు ఏంట్రా బాబు అన్నిటినీ. వేరే వాళ్ళేమో, నాలాంటి వాళ్ళేమో మీరు ఆత్మగౌరవం, సమానత్వం, మనుషులు మనుషులుగా చూడాలని చెప్పి నెత్తి నోరు కొట్టుకొని గొంతులు పోయేటట్లు అరుచి కొట్టుకుంటున్నాం సంవత్సరాల నుంచి. ఇవేమీ పట్టవు. ఎవడో చిల్లర ఏరుకునేవానికి రాజకీయాలు, ఏవో క్యూఆర్ కోడ్లు పెట్టు, ఇంకో బ్యాంక్ అకౌంట్లు పెట్టి చిల్లర ఏరుకునేవాడిని, అటువంటి వాడిని రాజకీయ ప్రయోజనాల కోసం మీరు పనిచేస్తూ ఉంటారు. ఎవడో ఒకడు, అందరూ అట్లాంటి వాళ్ళే. ఫస్ట్ ఆత్మగౌరవం కదా. చెత్త ఎంత దారుణం చూడండి ఈ వీడియో. ఫస్ట్ ఎమ్మెల్యే రమ్మంటారు.
సర్పంచ్ నువ్వురా, ఒకడే అనుకున్నారా? రా రా రాడా.
ఆ అక్క చూడు,
క్రిస్టియనా?
చూడండి,
సరే, ఎందుకని?
ఎస్సీ అంట, ఎస్సీ అంట.
ముందు ముందుకు.
కాళ్ళ దగ్గర నిలబెట్టుకున్నారు.
మనం సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా మన నిధులేస్తా ఉన్నాం.
కాళ్ళ దగ్గర నిలబెట్టుకున్నారు. కాళ్ళ దగ్గర నిలబెట్టుకున్నారు చూడండి,
నేరుగా నరేంద్ర మోదీ
కాళ్ళ దగ్గర నిలబెట్టుకున్నారు.
అయ్యా సర్పంచ్ నువ్వురా, ఒక నిలబెట్టుకున్నారా? రా రా రాడా?
ఆ యొక్క ఎటకారం చూడండి.
సరే, ఎందుకని?
ఎస్సీ అంట,
మనం సర్పంచ్ కూడా
కాళ్ళ దగ్గర నిలబెట్టుకున్నారు.
మనం నిధులేస్తా ఉన్నాం.
ఛీ, అమ్మ, బీహార్ ఉత్తరప్రదేశ్ చేశారు కదరా బాబు మీరందరూ కలిసి. రాష్ట్రాన్ని బీహార్ ఉత్తరప్రదేశ్ చేశారు కదరా.